హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి ప్లెయిన్గా ఉండే పలావ్ రెడీ చేయడానికి వచ్చాను. ఇది ఒక బ్యాచిలర్ స్టైల్స్ అని చెప్పొచ్చు, లేకపోతే తక్కువ ఇంగ్రీడియంట్స్తో అని చెప్పొచ్చు. మనం ముందుగా మసాలా సరుకులు వేసుకుందాము. యాలకులు, బిర్యానీ ఆకు, జీలకర్ర, షాజీరా, చెక్క, లవంగాలు, యాలకులు. సో ఇవన్నీ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అలాగే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర లైట్గా వేసుకోండి. అండ్ క్యారెట్ క్యారెట్ వేసుకుని బాగా వేపండి, చాలా బాగా వస్తుంది. ట్రై చేయండి. ప్లెయిన్గా, దీనికి ఎక్కువ ఖర్చు కూడా అవసరం లేదు, ప్లెయిన్గా చాలా బాగుంటుంది. అందులో కస్తూరి మెంతి వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. డెఫినెట్గా ట్రై చేయండి ఇది. అందులో కరివేపాకు. సో లాస్ట్లో సన్నంగా తరిగిన ఉల్లిపాయల్ని బాగా విడివిడిగా వేసుకుంటే అప్పుడు అన్నీ బాగా వేగుతాయి. సో ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది బ్యాచిలర్స్కి పనిచేయదు, ఎందుకంటే ఎక్కువ పడవు ఇందులో మసాలా సరుకులు, అల్లం వెల్లుల్లి అంతే. ఇందులో మీకు నచ్చినవి మీరు వేసుకోవచ్చు. చూడండి, అది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ స్పూన్స్ వేసుకోండి అల్లం వెల్లుల్లి. మీకు ఫ్లేవర్ కావాలంటే ఇంకొక హాఫ్ హాఫ్ సరిపోతుంది ఎక్స్ట్రా. నాకైతే టూ టేబుల్ స్పూన్స్ చాలు. చూసారు కదా, స్పూన్ కొద్ది పెద్దది. ఇందులో పొటాటోస్ ముందుగా ఉడకపెట్టుకున్నాను. ఉడకబెట్టుకొని కట్ చేసుకుని పొటాటోస్ వేసుకున్నాను. ఇక్కడ మీరు ఏమైనా వేసుకోవచ్చు. I mean ఏమైనా అంటే ఏంటంటే అదర్ వెజిటేబుల్స్ ఏమైనా వేసుకోవచ్చు. తర్వాత సాల్ట్ వేగిన తర్వాత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత కలపండి మళ్ళీ ఒకసారి. సో ఈ ప్లేస్లో మీరు మిల్ మేకర్ అవ్వచ్చు, లేకపోతే ఇంకేదైనా వెజిటేబుల్స్ మీరు వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. సో ఇలా అవ్వడం వల్ల ఏంటంటే సాల్ట్ మనం వేసుకున్న కాయగూరలు ఏవైతే ఉన్నాయో వాటికి బాగా పడుతుంది. ఆ తర్వాత పలావ్ మసాలా వేసుకోండి. మామూలు పలావ్ మసాలా ఉంటుంది కదా, సో అది సరిపోతుంది. అప్పుడు ఇది బాగా వేగిన తర్వాత అప్పుడు టమాటోస్ వేసుకోండి. సో ఇది దేనికి తెలుసు కదా, టమాటోస్ ఫ్లేవర్ వస్తుంది, రుచి వస్తుంది. సో లాస్ట్లో వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుస్తుంది. సో కలిసిన తర్వాత వేసుకుంటే మీకు చూడండి ఫ్లేవర్. ఇప్పుడు ఇందులో చిన్న కర్డ్ లైట్గా, ఎక్కువద్దు మరి, అంటే మనం బిర్యానీస్లో వాటిల్లో వేస్తాము, ఇది పలావ్ కదా, సో బాగుంటుంది, అంత టెక్స్చర్ బాగుంటుంది. సో కొద్దిగా వేసుకోండి, మరి ఎక్కువ వద్దు. అది చిన్నగా ఉంటుంది, చిన్న కప్పులాగా. ఇప్పుడు మనం సోక్ చేసుకున్న బిర్యానీ బియ్యం, ఓకే, బాస్మతి బియ్యం తెలుసు కదా, ఒక గంట ముందు సోక్ చేసుకున్నాము. సో అవి తీసుకొని మనం ఇందులో వేసేద్దాం.
బ్యాచిలర్స్కి ఇది బాగా నచ్చుతుంది, ఎందుకంటే సింపుల్గా అయిపోద్దండి, ఏముండదు. సో ఇప్పుడు చూడండి, కలిగిపోయేసరికి ఇది పలావ్ అప్పుడే తయారైపోయింది. ఇంకా చూసారా, యమ్మీ యమ్మీగా అప్పుడే తినేయాలని అంత లుక్ చూడండి, లుక్ ఎంత బాగుందో, ఎంత నీట్గా ఉందో, పర్ఫెక్ట్గా ఉందో. ఇలా చూసినా సరే పలావ్ రెడీ అయిపోయింది అనిపిస్తుంది. సో ఒకసారి మరీ ఎక్కువ కాకుండా సైడ్ నుంచి లైట్గా కలపండి. సో తర్వాత వాటర్ వేయండి. వాటర్ వేసిన తర్వాత గ్లాస్కి ఒక గ్లాస్ సరిపోతుంది. గంట నానబెట్టాము. ఒకవేళ నానబెట్టుకుంటే అప్పటికప్పుడు కడిగితే గ్లాసున్నర అలా వేసుకోండి. సో తర్వాత నేను ఇందులో డాల్డా వేసుకున్నాను. వనస్పతి అంటారు కదా డాల్డా, సో అది వేసుకున్నాను. మీరు బటర్ వేసుకోవచ్చు, గీ వేసుకోవచ్చు, రెండు ఒకటే, ఒకదాని నుంచి ఒకటి వస్తాయి. కానీ కొందరు బటర్ వేసుకుంటారు కదా. ఇవంతా వేసి ఒక్కసారి కలిపిందా మూత పెట్టేయండి. మూత పెట్టేసిన తర్వాత చిన్నది ఉడుకుతుంది కదా, కొద్దిగా బియ్యం పైకి తేలిన తర్వాత కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసేయండి. చూడండి అప్పుడే లుక్ ఎంత బాగా కనబడుతుందో, మూత తీయగానే స్మెల్ ఆహా అరోమా సూపర్. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ప్లెయిన్ ఉంటుంది, ఇది పెద్దవాళ్ళకి ఎక్కువ నచ్చుతుంది. పెద్దవారు, నానమ్మలు, అమ్మమ్మలు ఉంటారు కదా, వాళ్ళు మసాలాలు ఎక్కువ తినరు, వాళ్ళకి చాలా బాగుంటుంది. డెఫినెట్ ట్రై చేయండి. పైన కొత్తిమీర గార్నిషింగ్ మీ ఇష్టం అండి, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. కొత్తిమీర, కరివేపాకు, మీరు ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ ఏదైనా. చూడండి నేను టేస్ట్ చేస్తున్నాను. డెఫినెట్గా మీరు చేయండి. ప్లెయిన్ పలావ్ బాగుంటుంది, నా మాట నమ్మొచ్చు, మీ దర్జా చేయొచ్చు ఇంట్లో. చాలా బాగుంది, సూపర్, నైస్. ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఇంకా మరిన్ని రెసిపీస్ కోసం ఫాలో అవ్వండి, మా ఛానల్కు ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. Thank you.